ఈ పోస్టర్ చూసుకుంటే అక్కడ కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, అలాగే అక్కడ క్షత్రియ కార్పొరేషన్ చెందినటువంటి అద్దేపల్లి ప్రతాపరాజు గారు, అలాగే మన కేకే చౌదరి గారు, ఇక్కడ చూసుకుంటే దుద్యాల అనిత గారు. అంటే ఈ వైకోట ప్రజలు వీళ్ళకి ఏం రా ఉందంటే వీళ్ళ గుండెల్లో ఎలక్షన్కు ముందు కావచ్చు, ఎలక్షన్ తరువాత కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు వీళ్ళు చేస్తుంటారు. కానీ వీళ్ళకి ఎక్కడే కానీ కులమో మతమో ప్రాంతమో పార్టీయో కాదు, వాళ్ళకి కావాల్సింది రాష్ట్ర అభివృద్ధి, వైకోట అభివృద్ధి అనే దానికి నిదర్శనమే ఈ పోస్టర్ అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ కూటమి ఏర్పడిందో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఎక్కడే కానీ రాష్ట్ర అభివృద్ధి తప్పితే ఎక్కడే కానీ స్వలాపేక్ష లేకుండా ఏ పార్టీ అయినా కావచ్చు, ఒకరు తప్పు చేస్తే ఇంకొక పార్టీ ఎత్తు చూపే విధంగానే ఉన్నాయి. కానీ ఈ టీడీపీ, జనసేన, బీజేపీ ఎక్కడే కానీ ఒకరికొకరు కొమ్ము కాస్తూ తమ తప్పులను కప్పుపుచ్చుకునే పార్టీలు ఏమాత్రం ఇవి కావు అనేది మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర అభివృద్ధిలో ఇక్కడ మనం ఎక్కడో పట్టుకుంటు కోసం ఇక్కడ వచ్చి గల్ఫ్ దేశాల్లో ఇక్కడ పని చేసుకుంటూ రూపాయికి రూపాయి పది రూపాయలు మీ సంపాదన అయితే తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క రూపాయిని మళ్ళీ పార్టీ కోసం ఖర్చు పెట్టి, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఖర్చు పెట్టి అక్కడ పార్టీ ప్రయోజనాల కోసం ప్రయత్నించి ఇక్కడ ఎలక్షన్ టైంలో సొంతంగా టికెట్లు పెట్టుకునే లక్షల రూపాయలు వ్యయం చేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళడమే కాకుండా రోడ్లలో ఎండనక వాననక రోడ్లలో తిరుగుతూ అటు తెలుగుదేశం అభ్యర్థి నిలబడిన తర్వాత జన సైనికులు కావచ్చు, బీజేపీ కావచ్చు, అటు జనసేన అభ్యర్థి నిలబడిన తర్వాత చోట ఇటు టీడీపీ అభ్యర్థులు కావచ్చు, బీజేపీ అభ్యర్థులు కావచ్చు, ఇది మా పార్టీ, మా నాయకుడు, మా నాయకుడు చెప్పింది శిరసా వహిస్తూ మా నాయకుడు చెప్పిన దానికి మేమందరూ కూడా శిరసా వహిస్తూ ఆ అభ్యర్థిని గెలిపించాలి అని చెప్పి నిష్కల్మషంగా నిస్వార్థంగా పోరాడి అక్కడ గెలిపించినటువంటి ప్రతి ఒక్క ఎన్ఆర్ఐకి కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తూ, ఇది మన అందరి కృషి, ఇది మన అందరి విజయం. మన అందరం సమిష్టిగా పోరాడితేనే, మనందరం సమిష్టిగా శ్రమిస్తేనే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇలాగే ఇప్పుడు ఈ గెలిచిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పైన మరింత బాధ్యత పెరిగింది. మనం సమన్వయంగా ముందుకు తీసుకుపోతూ ప్రజలు ఎక్కడ కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలేమి అని చెప్పి మన దృష్టికి వస్తే ఆ సమస్యలను సంబంధిత నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా మనందరం కూడా అడుగులు వేయాలని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంతటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.